నీ సహనమును నేను ఎరుగుదును. క్రియలు క్రియలు ఎరుగుట ప్రభువుకి తెలుసు. కాబట్టి మన క్రియలు ప్రభువు ముద్రించినవిగా, ప్రభు ఇష్టపడేవిగా, ప్రభువు గుర్తించ గుర్తించేవిగా మన క్రియలు ఉండాలి. అనగా క్రియలలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, క్షమాపణ, విశ్వాసము, మంచితనము, ఆశా నిగ్రహం ఉండాలి. కాబట్టి ఇటువంటి క్రియలు కలిగిన మన జీవితం ఉన్నప్పుడు ప్రభుకి అవి ఇంపైనవిగా, ఇష్టమైనవిగా ఉంటాయి. సంఘములో అవి ఆశీర్వాదకరంగా ఉంటాయి. అలాంటి విశ్వాసులుగా ఇక్కడ ఎఫెసీలు సంఘములో విశ్వాసులు ఉన్నారు. నీవు కష్టపడుతూ ఉన్నావు, నీ సహనం కూడా నేను ఎరుగుదును అంటున్నాడు. కాబట్టి సహనము కలిగిన వారంగా ఉండుట అనేది చాలా చాలా ప్రాముఖ్యం. దేవుని యొక్క సేవా పరిచర్యలో ఓర్చుకొనుట, సహనము చాలా చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి సహనము కలిగినప్పుడు మనకు దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సాక్ష్యము గురించి, మన సాక్ష్యము గురించి ఇతరులకు బోధించుచున్నప్పుడు మనల్ని ఎవరైనా నిందించినా, అవమానపరిచినా, లేక మనల్ని తో తూలనాడినా, ద్వేషించిన మనము దేవుని యొక్క సన్నిధిలో గుర్తెరగవలసిన వారమేమో ఏమనగా, ప్రభు ముందుగానే మన వలె శ్రమపడ్డాడు, మన వలనే ఆయన కూడా ద్వేషించబడ్డాడు, ఆయన కూడా మన వలనే నిందించబడ్డాడు, ఆయనను ద్వేషించి ఉన్నారు. కాబట్టి ఆ ప్రభువుని ద్వేషించుట, ఆ ప్రభుని తూలనాడుట, విసర్జించుట, అవమానపరచుట, ఆ ప్రభువుకి అన్యాయపు తీర్పు చేయుట, ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి ఇవన్నీ మనకు తెలుసు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనము ఏ విధంగా ఉండాలి అనగా, ఈ లోకంలో సహనము మనము కలిగి అదొక రక్షణ వస్త్రముగా ధరించుకోవలసిన వారమై ఉన్నాము. సహనము కలిగి ఉండుట అనేది ఇది మన జీవితానికి ఒక గొప్ప నిగ్రహ శక్తిని మరియు ధైర్యమును ఎదుర్కొనుటకు కావలసినంత మరి బలమును చేకూరుస్తుంది. కాబట్టి తెసలోనికాయలు మొదటి తెసలోనికాయలు ఐదు పద్నాలుగులో మనం చూసినప్పుడు మనకు ఏ విధమైన వాక్యము బోధించుచు ఉన్నదనగా, అక్రమంగా నడుచుకున్న వారికి ఏం చేయాలి? మనము బుద్ధి చెప్పాలి, ధైర్యపరచాలి, ధైర్యం చెడిన వారికి, బలహీనులకు ఊతనివ్వాలి, అందరి ఎడల.